విద్యార్థుల దిశ దశ మార్చింది ముఖ్యమంత్రి వైఎస్ జగన్మోహన్ రెడ్డి అని నగర మేయర్ పోట్లూరు స్రవంతి జయవర్ధన్ అన్నారు. నెల్లూరు నగరంలోని కేఎన్ఆర్ పాఠశాలలో విద్యార్థిని విద్యార్థులకు ట్యాబ్ల పంపిణీ కార్యక్రమంలో ఆమె పాల్గొన్నారు. ఈ సందర్భంగా ఆమె మాట్లాడుతూ విద్యార్థులు తల్లిదండ్రులకు జగన్ మామయ్యని దీవించాలని మీ ఇళ్లలో చెప్పాలని ఆమె సూచించారు. విద్య కోసం ఎంతగానో తపిస్తున్న వ్యక్తి జగన్ అన్నని విషయాన్ని తల్లిదండ్రులకు మీరే చెప్పాలని ఆమె తెలిపారు.
నేటి బాలలే రేపటి భావితర భవిష్యత్ పౌరులు అనే ఒక పదానికి నిదర్శనం ఈరోజు జగన్మోహన్ రెడ్డి గారు విద్యార్థులకి చేస్తున్నటువంటి కృషి ఈ కార్యక్రమే అని కూడా మీ అందరికి కూడా తెలియజేస్తున్నాను. భారతదేశంలో ఉన్నటువంటి విద్యార్థులందరూ కూడా రాష్ట్ర స్థాయిలో కాదు, ప్రపంచ స్థాయిలో విద్యార్థులందరూ కూడా పోటీ పడే విధంగా విద్యార్థులందరికీ కూడా ఆధునిక టెక్నాలజీని అందిస్తూ వారికి బంగారు భవిష్యత్తుని బాటలు వేస్తూ ఈరోజు మన రాష్ట్ర ముఖ్యమంత్రి వర్యులు వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారు విద్యార్థులందరికీ కూడా అందిస్తడం జరుగుతుంది. అందరూ కూడా గమనించాలి, గత ప్రభుత్వాలు జూన్లో స్కూల్స్ ఓపెన్ అయితే నవంబర్ కానీ డిసెంబర్స్ కానీ బుక్స్ ఇచ్చే పరిస్థితి ఉండేది. కానీ ఇప్పుడు మాత్రం స్కూల్స్ ఎప్పుడు ఓపెన్ అవుతాయో ఆ వన్ డే బిఫోరే బుక్స్ అన్ని రావడం, ఓపెన్ అయిన రోజే ఈరోజు బుక్స్ ఇవ్వడం జరుగుతుంది. పిల్లలందరూ కూడా మీ టీచర్స్ని కానీ హెడ్ మీ హెచ్ఎం గారిని కూడా అడగండి, ఈ మాట అవునా కాదా అని. అదేవిధంగా ఈరోజు విద్యకి ఇంత పెద్ద ప్రాధాన్యత ఇస్తూ విద్య పట్ల ఒక నిర్దిష్ట ఒక కార్యక్రమాన్ని ఇప్పుడు కొనసాగించే విధంగా జగన్మోహన్ రెడ్డి గారు విద్య పట్ల నాడు నేడు ద్వారా ప్రభుత్వ పాఠశాలన్నీ బాగు చేయడం జరిగింది. అదేవిధంగా విద్యార్థులందరికీ కూడా కార్పొరేటర్ స్కూల్కి ధీటుగా ఉండే విద్య విధంగా ఇంగ్లీష్ విద్యను అందజేయడం జరిగింది. జగనన్న కానుకలాగా ఈరోజు పిల్లలందరికీ కూడా ఒక మంచి కార్పొరేటర్ స్కూళ్ళు వెళ్తున్నటువంటి విద్యార్థులు ఏ విధంగా రెడీ అవుతారో ఆ విధంగా ప్రభుత్వ పాఠశాలలో చదువుతున్నటువంటి పిల్లలు కూడా స్కూల్స్లో ఉన్నటువంటి పిల్లలందరికీ కూడా యూనిఫామ్ కానీ షూ కానీ స్కూల్ బ్యాగ్ కానీ అన్నింటిని కూడా ఇవ్వడం జరుగుతుంది. ఈరోజు విద్యకి ఇంత ప్రాధాన్యత ఇస్తూ మన రాష్ట్ర ముఖ్యమంత్రి వర్యులు అన్ని రాష్ట్రాలు కూడా మన ఆంధ్రప్రదేశ్ సైడే చూసే విధంగా ఈరోజు పరిపాలన కొనసాగిస్తూ ఈరోజు విద్యార్థుల కోసం ఇంత శ్రమ చేస్తున్నటువంటి జగన్మోహన్ రెడ్డి గారికి విద్యార్థులందరూ కూడా మీ తల్లిదండ్రులకి చెప్పాల్సింది ఒకటే మాట. ఈరోజు మాకు ఏదైతే విద్యకు సంబంధించి టెక్నాలజీ పరంగా కానీ ఇంగ్లీష్ పరంగా కానీ అన్నిట్లో ముందుంటూ మీకు ఒక మంచి భవిష్యత్తుని, ఒక ఉజ్వల భవిష్యత్తుని కల్పించడానికి ఇంత శ్రమిస్తున్నటువంటి ముఖ్యమంత్రి వర్యుల్ని జగన్మోహన్ రెడ్డి గారిని మీ అందరి పేరెంట్స్ అందరూ కూడా, మీ తల్లిదండ్రులందరికీ కూడా విద్యార్థులందరూ చెప్పాల్సింది ఒకటే, జగన్ మామని ఆశీర్వదించుదాం మమ్మీ డాడీ. మన రూరల్ నియోజకవర్గంలో పిల్లల పట్ల ఒక మంచి ఉద్దేశంతో ఎక్కడ చూసినా కూడా పిల్లలు చదువుకుంటేనే ఆ కుటుంబం అన్నది బాగుపడుతుంది. విద్య పట్లే ఏదైతే ఉన్నటువంటి ఆర్థిక లోపాలన్నీ కూడా తొలగిపోతాయని ఆలోచించే నాయకుడు ఆదాల ప్రభాకర్ రెడ్డి గారు. ఆదాల ప్రభాకర్ రెడ్డి గారిని, జగన్మోహన్ రెడ్డి గారిని ఆశీర్వదించాలని ఇక్కడ ఉన్నటువంటి విద్యార్థులందరూ కూడా మీ తల్లిదండ్రులకి చెప్పాలని నేను మనస్ఫూర్తిగా కోరుకుంటూ, ఉన్నత స్థాయిలో మీరందరూ కూడా ఉండాలి, ఒక మంచి భవిష్యత్తు మీకు ఉండాలని కూడా నేను మనస్ఫూర్తిగా కోరుకుంటూ మిమ్మల్ని అందరినీ కూడా ఆశీర్వదిస్తూ.